ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సమాచారంలోకి వెళ్దాం. ప్రభుత్వ ఉద్యోగుల బకాయిలు చెల్లించాలని ఆర్థిక శాఖను ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆదేశించారు. ఈ మేరకు సిపిఎస్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ కింద కలిపి 6,200 కోట్ల రూపాయలను శుక్రవారం విడుదల చేసేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఈ ఏడాది జనవరి 11న ఉద్యోగులకు వివిధ బకాయిల కింద 1033 కోట్ల రూపాయలను కూటమి ప్రభుత్వం విడుదల చేసింది. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్న ఉద్యోగుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యమిస్తుంది. బకాయిల విడుదలపై ఏపీ జేఏసీ హర్షం. ప్రభుత్వ ఉద్యోగులు, పింఛనర్ల పెండింగ్ బకాయిలకు సంబంధించి 6,200 కోట్ల రూపాయలు విడుదల చేయడానికి ప్రభుత్వం ఆదేశాలివ్వడంపై ఏపీ జేఏసీ నేతలు హర్షం వ్యక్తం చేశారు. మిగిలిన అంశాలపై కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని గురువారం ఓ ప్రకటనలో ఆశాభావం వ్యక్తం చేశారు. మన ఛానల్ ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.